తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న రేషన్ బియ్యం పథకం అమలు పట్ల ప్రజల్లో అనూహ్య స్పందన వస్తుందని టీపీసీసీ సభ్యులు నాగా సీతారాములు అన్నారు. సుజాతానగర్ మండలం గరీబ్పేట గ్రామస్తులు నర్సింగ్ వీరయ్య ఇంట్లో స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి భోజనం చేసిన ఆయన సన్నబియ్యం అన్నం ఎలా ఉందని వారిని అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ చేస్తుండటంతో ఇంటిల్లిపాది ఎంతో సంతోషంగా భోజనాలు చేస్తున్నారని, అందరికీ సమాజంలో సమానత్వం కల్పించేలా ఉన్నవాడైనా లేనివాడైనా ఒకే రకమైన భోజనం చెయ్యాలని మంచి సంకల్పంతో దేశంలో ఎక్కడా లేని విధంగా సీఎం రేవంత్ రెడ్డి సన్నబియ్యం పేదలకు అందజేస్తున్నారని, ఇదే కాక పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత ఇందిరమ్మ ప్రభుత్వానికే చెందుతుందన్నారు.
లోనే ఒక మంచి కార్యక్రమంగా ప్రతి పేదవాడు, ప్రతి కుటుంబీకులు కూడా, అంటే చిన్న తరహా కుటుంబీకులు కూడా పెద్ద తరహాలో ఎలాంటి భోజనం తిన్నారో ఈరోజు ఆ భోజనం తింటున్నారు. చాలా ఇప్పుడు మన గరీబ్పేటలో ఈ కార్యక్రమానికి వచ్చినది చాలా సంతోషంగా ఉంది. వారి కుటుంబ సభ్యులు కూడా మా పక్కనే ఉన్నారు. ఎందుకంటే ఒకప్పుడు ధనికులు ఉన్నవాళ్లే తింటారు అనే సన్న బియ్యాన్ని ఈరోజు ప్రతి కూలి వాళ్ళ దగ్గర నుంచి చిన్న తరహా, మధ్య తరహా కుటుంబీకులందరూ కూడా ఈ సన్న బియ్యాన్ని ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రభ ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఇంతకుముందు రెండు రూపాయల కిలో బియ్యం పెట్టడం అప్పుడు చాలా ప్రసిద్ధికెక్కింది. ఆ రెండు రూపాయల కిలో బియ్యాన్ని ఎన్ని రోజులు నడుపుకుంటూ వస్తున్న తరుణంలో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం కార్యక్రమం ప్రవేశపెట్టి ఈ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఇందిరమ్మ ప్రభుత్వానికి, ప్రజాపాలన ప్రభుత్వానికి, అందులో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, రెవెన్యూ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగనే ఈ క్యాబినెట్లో ఉన్న మంత్రివర్గానికి మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా హర్షించదగిన విషయం. ఇలాగే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరందరూ దీవించాలమ్మా. ప్రతి గ్రామంలో కూడా ఈ సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రతి ఇంటింటికి కూడా తీసుకుపోవాల్సిన బాధ్యత కూడా ముఖ్యంగా కార్యకర్తల మీద ఉన్నది. మీరు కూడా అలాగే ఈ దీంట్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా కూడా రెండు రోజుల క్రితమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రతి కుటుంబానికి సన్నబియ్యం అందియాలి, ఎలాంటి అవకతవకలు జరగొద్దని కూడా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. అలాగే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉచిత బస్సు, గ్యాస్ ఐదు వందల రూపాయలు, అలాగే రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు, అలాగే ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ, ఇలాంటి ఎన్నో చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించి, అలాగే వడ్లు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వటం కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక చరిత్రగా చెప్పుకోవాలి.
సన్నబియ్యం బోనస్ భూమాత భూమాత కార్యక్రమం.
రైతుకు కూడా రైతు బంధు మొన్నటి వరకు మూడో మూడో ఎకరాల వరకు రైతు బంధు వేయటం జరిగింది. అలాగే నిన్ననే విప్లవాత్మకమైన కార్యక్రమం భూభారతి ధరణిని తీసుకొచ్చి ఎన్నో వేల ఎకరాలని కొల్లగొట్టిన కేసీఆర్కి బుద్ధి చెప్పే రకంగా భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి నిన్ననే నిన్ననే మన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్గం కూడా నిన్ననే ప్రవేశపెట్టడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం అందరం కూడా దీవించి రాబోయే ఇంకా ఇరవై సంవత్సరాల కాలం వరకు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ ప్రజాపాలన ప్రభుత్వాన్ని దీవించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.